మనకి మల్కాపురం పిఎస్ లిమిట్స్లో వుడా కాలనీ శ్రీహరిపురంలో శివప్రసాద్ సింగ్ అని ఎక్సన్ హ్యావీ ఎంప్లాయీ గారు ఫ్యామిలీతో ఉంటున్నారు ఆయన నాలుగో తారీఖున స్వగ్రామం బీహార్ వెళ్ళారు మళ్ళా వారం రోజులు పోయా తిరిగి ఐదో తారీఖున వచ్చారు పదో తారీఖు మార్నింగ్ వచ్చేసరికి ఇంటి తాళాలు మద్దతు గుడిస్తున్నాయి లోన్కి వెళ్ళి చూస్తే ఇంట్లో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు పద్దెనిమిది తులాలు తర్వాత వెండి కూడా పోయింది వెంటనే మనం రిపోర్ట్ చేయడం జరిగింది రిపోర్ట్ వెంటనే ఇన్ఛార్జ్ సిఐ గజోగ్ సిఐ గారు ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చారు నేను కూడా సీన్కి వచ్చాను తర్వాత ఏడీసీపీ మోహన్ రావు సార్ వచ్చారు అదేవిధంగా డీసీపీ మేడం గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ లతామాదిరి మేడం టైం టైం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఈ కేసులో ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల ముఖ్య విషయం ఏంటంటే ఇరవై నాలుగు గంటల ఈ ప్రాపర్టీని వచ్చిపరచుకోవడం అయింది పదవ తారీఖున రిపోర్ట్ అయింది వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మన శ్రీనివాసరావు సిఏ గారి ఆధ్వర్యంలో ముద్దాయి దాసరి వీరహరిని జవహర్ జవహర్నాల్ జంక్షన్ దగ్గర అదుపులో తీసుకొని విచారిస్తే ఆయన అడ్మిట్ చేయ కన్ఫర్స్ చేశాడు కన్ఫర్స్ చేసి ప్రాపర్టీ కూడా ఆయన దగ్గర ఇంటరెక్ట్గా రికవర్ చేయడం జరిగింది ఈ కేసులో టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ మన డిఐజీ ఇన్ఛార్జ్ సిపి గారు డిఐజీ గారు కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ బాగా పనికొచ్చాయి ప్రాపర్టీ సుమారుగా ఐదు లక్షల రూపాయలు ఇది ఈ కేసులో ముఖ్యంగా బ్రేక్ త్రూ ఏంటంటే ఎదురుగా సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఎదురు ఇంటి ఇంటికి సీసీ ఫుటేజ్ ఉంది ఆ సీసీ ఫుటేజ్ని అలా డెవలప్మెంట్ చేసుకుంటూ అలా లీడ్ చేసుకుంటూ వెళ్ళి ఎక్యూరిటీ అలా ఒక ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసుకొని ఎఫర్ట్స్ చేసాము ఎఫర్ట్స్ చేసిన తర్వాత ముద్దాయి ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది ముద్దాయి ఐడెంటిఫై చేసి ఈరోజు ఈ సిబ్బందితో వెళ్ళి ఈ కాలనీలోనే ఎస్ఐ గారు అరెస్ట్ చేయడం జరిగింది ముద్దాయి యాక్చువల్గా ఆటో డ్రైవరు ఇంటింటికి పాలు ప్యాకెట్లు కూడా సప్లై చేస్తుంటాడు కాబట్టి ఈ ఆయనకు ఉన్నటువంటి అవసరాల దృష్ట్యా ఎక్కడైనా దొంగతనం చేద్దామని తిరుగుతున్నాడు ఈ ఇంటికి వారం రోజుల నుండి తాళం వేస్తుండడం వల్ల ఇంటిని దొంగతనం చేస్తే బాగుంటుందని చెప్పేసి నేరం చేశాడు దిస్ ఇస్ ద మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయనకి ప్రీవియస్ రికార్డ్ ఏమీ లేదు దీన్ని ఛాన్స్ అఫియన్స్గా చేయడం జరిగింది